Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతర శ్రమ పనితీరు గురించి మహా టీవీ యాంకర్ వంశీ చేసిన వ్యాఖ్యలు, ఎలివేషన్లు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. డెబ్బై ఏళ్ల వయసులోనూ చంద్రబాబు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారంటూ వంశీ ఇచ్చిన భారీ జాకీలు పెట్టిన తీరుపై నెటిజన్లు సెటైర్లు వేయడానికి మంచి అవకాశం ఇచ్చాయి. మహా టీవీ యాంకర్ వంశీ తన టీవీ చర్చా కార్యక్రమంలో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు పనితీరును ఆకాశానికి ఎత్తేశారు. ఆయన డెబ్బై ఏళ్ల వయసులో కూడా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారని, ఇది అసాధారణమని కొనియాడారు. పెద్ద ఆయనకి ఈ వయసులో పని తగ్గించాలి, ఆయన కాస్త రిలాక్స్ అయ్యేలా చూడాలి, లేదంటే పని తగ్గితే మళ్ళీ ఏదో ఒక పని పెట్టుకుంటారు. అందుకే నారా లోకేష్ పూర్తి బాధ్యతలు తీసుకుని తండ్రికి విశ్రాంతి ఇవ్వాలి అంటూ Mahaa Vamsi సెటైర్లు వేశారు. సీఎం శ్రమను ప్రశంసిస్తూనే లోకేష్కు బాధ్యతలు అప్పగించాలనే సూచనతో యాంకర్ వంశీ ఇచ్చిన ఈ ఎలివేషన్లు తెలుగుదేశం పార్టీ మద్దతుదారులను సంతోషపెట్టినా నెటిజన్ల కంటికి మాత్రం అతిశయోక్తిగా కనిపించాయి. యాంకర్ వంశీ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో నెటిజన్లు వరుస సెటైర్లతో హోరెత్తించారు. చంద్రబాబుకు యాంకర్ వంశీకి ముడిపెడుతూ వేసిన పంచులు నవ్వు తెప్పించాయి. పద్దెనిమిది గంటలు పనిచేయకపోతే పెద్దాయన చంద్రబాబుకు నిద్ర పట్టదు, పెద్దాయనకు ఎలివేషన్స్ ఇవ్వకపోతే వంశీకి నిద్ర పట్టదు. సీఎం ఆరోగ్యానికి మేలు జరగాలని వంశీ అంతలా వర్కౌట్ చేస్తున్నారు. ఇది కదా అసలు వర్కింగ్ జర్నలిజం అంటూ సెటైర్లు వేశారు. యాంకర్ వంశీ దానికిచ్చిన భారీ ఎలివేషన్లు లోకేష్ను తెరపైకి తీసుకురావాలనే ప్రయత్నం నెటిజన్లకు వినోదాన్ని పంచుతాయనడంలో సందేహం లేదు.
చంద్రబాబు నాయుడు గారికి కొంత పని తగ్గించారు. అంటే ఆయన పని తగ్గిస్తే ఆయన ఇంకో పని పెట్టుకుంటాడు. జనరల్గా పెద్ద ఆయన వయసు పెరిగి పెద్ద ఆయన అయ్యారు కదా, కొంచెం కొంత రిలాక్స్ అవుతారని అనుకుంటారు.
యా లేదు,
ఈ ఢిల్లీ పని తగ్గిస్తే ఆయన ఇంకో పని పెట్టుకుంటాడు. ఆయన రోజుకి పద్దెనిమిది గంటలు పని చేయకపోతే ఆయనకి నిద్ర పట్టదు. అందుకని ఆయన పని తగ్గించినా ఆయన పని పెంచుకుంటాడు.
బాధ్యత కొంత అప్పచెప్పారు లోకేష్ గారు.
అంటే ఢిల్లీ.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.